అల్లుడు గారు జోకులు ఆపేసేసి ఈ చెంబు తీసేసుకోండి, ఈ గొడుగు తీసేసుకోండి, ఈ చెప్పులు వేసేసుకోండి. ఇప్పుడు చెప్పండి అల్లుడు గారు, నాకు ఈ పెళ్ళొద్దు, ఈ సంసారం వద్దు, నేను సన్యాసం పుచ్చుకుంటాను, నేను కాశీకి వెళ్ళిపోతాను.
ఏమైనా నీకేమన్నా మెంట్లా?
అయ్యో,
మా అన్న వదలు ఎంతో ఇదిగా నన్ను పెళ్లి కొప్పించి ఇక్కడ తీసుకొస్తే చెంబు తీసుకో, గొడుగు తీసుకో, చెప్పులేసుకో, ఈ పెళ్లి చేసుకోను, సంసారం వద్దు, సన్నాసులో కలుస్తాను. బుద్ధిందా? నేను చెప్పనా?
శాస్త్రం కోసిన శాస్త్రం
ఏడ్చినట్టుంది నీ శాస్త్రం. మామగారు ముందు ఈ పంతులు పంపించి ఇంకోటి పిలిపిండి.
అల్లుడు గారికి శిల్పితనం ఎక్కువ, నాకు ఎంత నవ్వుతుందో.
మావయ్య గారు డౌన్ పోర్షన్ డగడగడగా.
దించా దించా.
పురోహితుడిని మార్చేయండి మావయ్య గారు.
అయ్యయ్యో, ఇంకా నయ్యం, భలే వాళ్ళే. అల్లుడు గారు సన్యాసం తీసుకోమనేది, కాశీకి వెళ్ళి రమ్మనేది నిజంగా కాదండి, ఉత్తినే. అదే సంప్రదాయం.
సంప్రదాయమా? అబద్ధాలాటం సంప్రదాయం ఏంటండి? ఈ chandravamsam వారి నాలుకలు కోసి అక్కడ పెట్టినా నిజాలే మాట్లాడతాం.
పోనీ నాకు పిల్లనిస్తారా, సన్యాసం పుచ్చుకుని కాశీకి వెళ్ళిపోమంటారా అని అనిపిస్తే?
ఇది సూపర్ అన్నయ్య.
కరెక్ట్. మావారు, నాకు పిల్లనిస్తారా, నన్ను సన్యాసం పుచ్చుకుని కాశీకి వెళ్ళిపోమంటారా?
ఆ మాట అనవలసింది నువ్వు కాదురా, వీడు పెళ్లి కొడుకు.
మొత్తానికి భలే అన్నదమ్ములండి.
ఏమండి మా ఫ్రెండ్ గడి మామగారు, ఇక మా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయమంటారా?
హాయ్. డౌట్ ఎందుకంటే ఇక తిరుగులేదు, ఎరా తీసేయండి.
అమ్మా అక్షింతలు ఎక్కడ? అక్షింతలు చాలా సేపు. వెరీ గుడ్, అక్షింతలు వచ్చేసాయి. అమ్మ ఆకు ఒక్క ఇక్కడ పెట్టేసేయండి. Very good. పసుపు కుంకుమ చెప్పాను కదా.
పిల్ల మొక్కలో లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది కదూ.
ఏం కళ్ళే వదినా, పిల్ల మొహాన దేవుడు పెళ్లి కళ్ళు రాయనే లేదు.
ఏమో రుక్మిణి, అంతా బాగున్నారా? అంతా బాగున్నారండి.
కట్టండి.
దోశలు పెట్టండి అమ్మా, పోయండి. అది ఇప్పుడు మీరు పట్టండి బాబు గారు, మీరు పోయండి అమ్మా. మీరు పట్టండి అమ్మా, చేపట్టండి. లాభం మీరు పోసేయండి ఇప్పుడు.
అటేం చేస్తున్నావు? ఎట్టీరా సరిగ్గా.
మా రుక్మిణి, రుక్మిణి అమ్మా, ఇటు. ఏమైందమ్మా? ఏమైందమ్మా?
ఏమైంది రుక్మిణి?
తెల్లవారితే చీకటి అవుతుంది.
తెల్లవారితే చీకటవుతుందా?
అవును, నాకు ప్రేమించే అర్హత లేదు. నాకు పెళ్ళయ్యే యోగం లేదు. నా మీద ఏమాత్రం అభిమానం ఉందా నన్ను మర్చిపోండి. దయచేసి నన్ను మర్చిపోండి.
ఎక్కరా?
నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఆడపిల్ల వాళ్ళు కదా ఏడవలసింది.
మనం మగపిల్లవాళ్ళం కాదు, నేర్చేట్టు ఎవరు చెప్పకే. ఎక్కే ఎక్కే ఎక్కే.
నువ్వు మారవు.
అదే అదే.
సామాన్ కార్లు పెట్టు.
అలాగేనండి.
కృష్ణ, ఏమిటయ్యా ఇక్కడేం చేస్తున్నావు? పద, టైం అవుతుంటే.
కాదు వదినా,
నువ్వు రమ్మంటుంటే అన్నయ్య వెయిట్ చేస్తున్నారు కదా.
రావయ్యారా, ఇదిగో ఆ వ్యాన్లో పెట్టేసే సూట్ కేసులు జాగ్రత్త.
జాగ్రత్తగా ఉండమ్మా, ఏనాడు నాకు మాట తేకూడదు. కూర్చో కూర్చో కూర్చోదండి.
వెళ్ళొస్తాను నాన్న.
తమరు ఎక్కండి ఎక్కండి. అయ్యా నమస్కారం. అరే పాండ్రా, ఎక్కేసారు మీరు. అయ్యా మీరు పోండి, పెట్టుకోండి పెట్టు. అయ్యా తమరు ఎక్కండి.
అనే ఎక్కండి, అనే ఎక్కండి, అనే వెనక.
అమ్మ మీరు ఎక్కండి, వెనకండి. జాగ్రత్త జాగ్రత్త. అయ్యా నమస్కారం, ఉంటా.
మావయ్య వెళ్ళొస్తాం, పంచ జాగ్రత్త.
అయ్యో చాలా జాగ్రత్తగా ఉంటా, ఎక్కండమ్మా. నువ్వు నువ్వు పదరా. దేవరాజు రా రా, ఏంటి దిక్కు చూస్తావు?
రాబాబు
అమ్మా మీరు ఎక్కండి ఎక్కండి. ఆయ్ జాగ్రత్త చిన్నల్లుడు గారు. అయ్యి అమ్మ జాగ్రత్త. నమస్కారం అండి.
నమస్కారం. మతి మనకు తగ్గించుకోండి.
అయ్యా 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 ఉంటానండి. పోనే పోనే, మంచి పోతుంది పోనే.
కన్న కూతుర్ని అత్తారింటికి సాగనంపి కనీసం కన్నీరైనా పెట్టుకోని కన్న తండ్రిని నా జన్మలో మొట్టమొదటిసారి చూస్తున్నాను.
పిచ్చమోహమా, ప్రతి తల్లి తండ్రి కూతురికి రంగరంగ వైభవంగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని కళ్ళకంటారు కదా. మరి ఆ కళ్ళన్ని పండి కూతుర్ని అత్తారింటికి పంపించేటప్పుడు కళ్ళంబడ నీళ్లు పెట్టుకుంటారు ఎందుకో
ఆ ఇంటికెళ్ళాక తమ బంగారు బిడ్డని ఎలా చూసుకుంటారా అని మనసు వణికిపోయి
కదా. కానీ నా కూతురు లేదు ఎవరింటికే? chandravamsam, chandravamsam వాళ్ళింటికే. హాయ్ కన్నీలా గిన్నీలా ఎర్రి మొహమా, పదండ్రా. పెళ్ళంటే పాపారం ఇంట్లో పెళ్ళి. ఏంటమ్మా?
నన్ను కూడా అదే ఆనందంతో ఆశీర్వదించండి బాబాయ్.
నా కూతురు పెళ్ళాగానే నీ పెళ్లి కూడా వైభవంగా జరిగితే చూడాలందమ్మా. కానీ
వద్దు బాబాయ్, చంద్రమతి పెళ్లి కళ్ళారా చూడగానే ఆ ముచ్చట తీరిపోయింది.
బంగారు తల్లి.
మీరు మనుషులా పశువులా? నన్ను వదిలేయండి అయ్యా అని చిలక్కు చెప్పినట్టు చెప్పాను. దున్నపోతు మీద వర్షం కురిచినట్టయిపోయింది. దయచేసి వెళ్ళిపోండయ్యా అంటూ చెవి కోసిన మేకలా అరిచాను. నువ్వు ఊర కుక్కలా ఊహు అన్నావు, వీడు అడ్డగాడిదలా ఆహా అన్నాడు. నాకు కోపం వచ్చి తోక తొక్కిన తాచులా లేచాను. మా వాళ్ళు మిమ్మల్ని ఊర పందుల్లా కుళ్ళ ఒడిచారు. సరేనయ్యా, నీ కొడుక్కి నా కూతుర్నిస్తానన్నాను అంతే కదా?
అంతే ఏమిటి, ఎంగేజ్మెంట్ చేసి రింగ్ కూడా తొడిగారు.
రింగా బొంగ. డాక్టరు, నీ కూతురు నిశ్చితార్థం అన్నావు ఎప్పుడు?
ఎల్లుండి.
ఇది నీ అల్లుడికి తొడుగు.
Thanks.
బావగారు,
నీ కొడుక్కి వేరే రింగు తొడిగే వాళ్ళని చూసుకో, లేకపోతే మీ ఇద్దరి డెడ్ బాడీలు రింగు రోడ్లో ఉంటాయి. <laughs>
అవును, ఈ పెళ్లి సడన్ గా ఎందుకు క్యాన్సిల్ చేశారు?
వీడి వేలుకు రింగు తొడిగి కాళ్ళు గడిగి వీడి అన్నయ్యలను నా కాళ్ళ మీద పడేసుకోవాలని.
వాళ్ళ అంతస్తు ఎక్కడా, మీ అంతస్తు ఎక్కడా? ఒప్పుకుంటారా?
ఇలా వెళ్తే ఒప్పుకోరు గాని ఇలా వెళ్ళి ఇలా అంటే ఒప్పుకుంటారు. పాపం మంచివాళ్ళు.